హాయ్ హలో నమస్తే, welcome to Srinu updates. కన్నడలో సూపర్ హిట్ అయిన మూవీ లవ్ మాక్ టైల్ టూ. ఈ మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అసలు కథ ఏంటంటే లవ్ మాక్ టైల్ కి కొనసాగింపుగా ఈ కథ సాగుతుంది. ఆది భార్య నిధి చనిపోయిన తర్వాత ఆ డిఫర్ నుండి బయటకు తీసుకురావాలని ఫ్రెండ్స్ అనుకుంటారు. ఆ క్రమంలో ఆది భార్య జ్ఞాపకాల నుండి బయటకు రావాలని అరకు ట్రావెల్ చేస్తారు. కానీ ఆ ప్రయాణంలో కూడా తన భార్య తన పక్కనే ఉందని ఊహించుకుంటాడు. ఆది దగ్గరకు కొంతమంది అమ్మాయిలు వచ్చినా పట్టించుకోడు. తను ఊహించుకున్న తన భార్యని మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఆది చెప్పడంతో ఆది ఇంకొక పెళ్లికి సిద్ధమవుతాడు. మరి ఆది ఇంకొక పెళ్లి చేసుకున్నాడా? ఆదిని పెళ్లి చేసుకోవాలని ఎంటబడ్డ అమ్మాయి ఎవరు? ఆది ఫ్రెండ్స్ ఏం చేశారు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. లవ్ మాక్ టైం మొదటి పార్ట్ ట్రాజెడీగా ముగుస్తుంది. అదే ట్రాజెడీగా ఈ సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం సాగదీసినట్టు అనిపించినా గానీ అక్కడక్కడ కామెడీ మాత్రం వర్కౌట్ అయింది. ఇక సెకండ్ హాఫ్ మొత్తం ఎమోషనల్ గానే సాగుతుంది. ఇక క్లైమాక్స్ కూడా మంచి ఎమోషనల్ తోనే ముగిస్తాడు. ఫస్ట్ హాఫ్ లో ప్రేమ గురించి ఎంత గొప్పగా చూపించాడో ఇందులోనూ కూడా ప్రేమ బంధం గురించి అంత గొప్పగా చూపిస్తాడు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ లవ్ మాక్ టైల్ తో ప్రేక్షకుల్ని మెప్పించి డాక్టర్ కృష్ణ తన సెటిల్ పర్ఫార్మెన్స్ తో ఎమోషనల్ గా ప్రేక్షకులకి కనెక్ట్ అవుతాడు. ఒక పక్క డైరెక్షన్ చేస్తూనే మరో పక్క హీరోగా నటించి మెప్పించాడు. ఈ పాత్రలో మిలీనా నాగరాజు బాగానే మెప్పించిందనే చెప్పొచ్చు. రచల్ డేవిల్ కూడా ప్రేక్షకులకు బాగానే కనెక్ట్ అయ్యాడు. అకుల్ బయాస్కర్, అమృత అయ్యంగార్, స్మితా గౌడ, అభిలాష ఇక మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే కన్నడ సినిమా అయినా గానీ తెలుగులో డబ్బింగ్ బాగా కుదిరింది. ఇక ఈ మూవీకి సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. సాంగ్స్ ఒకటి ఇంటానికి బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం ఎమోషనల్ సీన్లో అదరగొట్టాడు. డైరెక్టర్గా డాక్టర్ కృష్ణ మరోసారి ప్రేక్షకులు మెప్పించి మెస్మరైజ్ చేశాడు. మొత్తంగా లవ్ మాక్ టైల్ టూ భార్య చనిపోతే భర్త ఆ జ్ఞాపకాల నుండి ఎలా బయటకు వచ్చాడు అని ఎమోషనల్గా చూపించి మెప్పించాడు. నన్నడిగితే ఈ మూవీ వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.